కుత్కులూరు గ్రామంలో నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నాకు ఎంతో ప్రోత్సహించిన కుత్కులూరు గ్రామస్తులు అందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మహిళా మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఎండ ఎంత ఎక్కువ ఉన్నా కానీ ఎవరు కూడా విశ్రమించకుండా నా వెన్నంటే ఉండి నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి నాకు సహకరి సహకరించినందుకు అందరికీ మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏ గుమ్మంలోకి వెళ్ళినా సరే డాక్టర్ గారి గురించి ప్రతి ఒక్కరూ చెప్పడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల గురించి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఓటు మరి ఫ్యాన్ గుర్తుకు వేస్తాము, మేము దానికే తప్ప ఇంక దేనికి వేయమని చెప్పేసి ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నేను గమనించింది ఏంటంటే పాత మెజార్టీ ఇరవై మూడు మూడు వేల ఆరు వందలు, ఈసారి మెజార్టీ ఐదు వేలు దాటద్దేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరు అందరూ కూడా ఎంత ఉత్సాహంతో ఇంకా ముందు ఈ పది రోజులు కూడా కష్టపడాలి. ఒకటి నేను చెప్పాల్సింది ఏంటంటే ఇంతవరకు కూడా మేము ఎవరికి కూడా ఏ పనులు పురమాయించింది అయితే ఏమీ లేదు. మీకు ఈ ఆఖరు ఈ పది రోజుల్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా లైన్లు కానీ, అలాగే మీ వ్యాపారాలు కానీ, అలాగే మీరు ఫంక్షన్లు కానీ, మీ క్యాంపులు కానీ అందరూ కూడా క్యాన్సిల్ చేసుకుని ఈ పది రోజులు కూడా మీరు విశ్రమించకుండా మరి డాక్టర్ గారు గెలుపు కోసం, గెలుపు అయితే ఎలాగా జరుగుతుంది కానీ మనం మెజార్టీ కోసమే మనం అందరం కష్టపడుతున్నాము. ఈ మెజార్టీ కోసం అందరూ విశ్రమించకుండా కష్టపడాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎవరు ఎన్ని మాట్లాడినా గెలుపు మందే. అలాగే మెజార్టీ కూడా మనకి గతం మెజార్టీ కొంటప్పుడు ఇంకా పెంచుకోవాల్సిన ఆశయం మన అందరిది. మీరు అందరూ కూడా దీన్ని నిరూపించాలి. నిరూపిస్తేనే మనం జగన్ గారి దగ్గరికి ఈ అనపర్తి నియోజకవర్గం నుంచి మన మంచి కానుకగా మన డాక్టర్ గారి తరఫున మనం ఇవ్వగలుగుతామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజలందరికీ బాగా అందుతున్నాయి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ రావాలని, డాక్టర్ గారు మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆశయం ఏదైతే ఉందో డాక్టర్ గారు అది దాన్ని పూర్తి చేసుకుంటూ ఆయన మార్గాన్ని నడుస్తూ కుత్కులూరు గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఇది మీ అందరికీ తెలుసు. ప్రతి రోడ్లకి వెళ్ళినా ఏ రోడ్డు చూసినా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, అలాగే ప్రతి పథకం కూడా అందరికీ అందుతుంది. ఈ ఊరు చాలా డెవలప్ చేశారు. ఇంకా డెవలప్ చేయాల్సింది ఏమన్నా ఉంటే కనుక మళ్ళీ గెలిచి ఎమ్మెల్యేగా మళ్ళీ డాక్టర్ గారు వచ్చినప్పుడు ఇంకా డెవలప్ చేసుకునే అవసరం ఇంకా ఉం లేదని అనుకున్నా కానీ ఇంకా ఎక్కడో దిక్కున ఉండొచ్చు. అది కూడా మనం పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మిమ్మల్ని అందరికీ మిమ్మల్ని అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి డాక్టర్ గారికి మీ అందరి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఉదయం ఏడున్నరకే మళ్ళీ మనం మొదలు పెడదాం. అలాగే ఏడున్నరకి మొదలు పెడితే ఇంకా మూడు ఈ వేళ నాలుగు వేల మూడు వందలు ఈ వేళ నాలుగు నాలుగు వేల మూడు వందలు ఓటింగు అయ్యింది. ఇంకా మూడు వేల ఓటింగ్ ఉందని చెప్తున్నారు. రేపు పొద్దుట ఏడున్నరకు మొదలు పెడితే పన్నెండున్నరకి ఇరవై ఐదు వందల ఓటింగ్ పూర్తి చేయాలని నా ఆశయం. రేపు ఉన్నది రేపు సాయంత్రం మూడున్నర, మధ్యాహ్నం మూడున్నరకు మొదలుపెట్టి ఐదు గంటలకల్లా పూర్తి చేసి నేను బిక్కవోలులో ఉన్న ఆర్ఎస్పేట, తోటపేట తిరగాల్సి ఉంది. సమయం ఎక్కువ లేదు కాబట్టి మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నాకు సహకరించి రేపు ఇదంతా కూడా పూర్తి చేయడానికి మీరు అందరూ సహకరించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.